జై శ్రీరామ్. నర్మదా నది పుష్కర జలాన్ని భక్తులందరికీ పంపించాలని మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర మహాక్షేత్రానికి రావడం జరిగింది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి నర్మదా నదిలో పుష్కరుడు ప్రవేశిస్తున్నాడు. మామూలుగానే నర్మదా నది అత్యంత విశేషమైంది. శివుడు ఘోర తపస్సు చేస్తూ ఉండగా స్వామివారికి స్వామివారికి స్వేదం వచ్చిందట శివుడికి. ఆ స్వేదమే నర్మదా నదిగా ప్రవహిస్తోంది. అంతటి విశేషం. స్వేదం అంటే చెమట, శివుడి యొక్క చెమట, స్వామివారి యొక్క స్వేదం నర్మదా నదిగా అత్యంత ప్రవాహం ఉద్ధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు నేను ఆ వీడియో పంపిస్తాను. ఇక్కడ ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. నర్మదా నది పుష్కర స్నానం చాలా విశేషం. ఆ నర్మదా నదిలో శివుడి యొక్క బాణలింగాలు ఉంటాయి, చాలా శక్తివంతమైనవి అన్నమాట. అందుకు నర్మదా నది స్నానం చాలా విశేషం. గంగా అమ్మవారిని స్మరిస్తే మోక్షం కలుగుతుంది. నర్మదా నదిని ఎవరన్నా స్మరిస్తూ ఉంటే నర్మదా అని విన్నా కూడా మోక్షం కలుగుతుంది. అంతటి శక్తివంతమైంది నర్మదా నది. అమర్కంటక్ అనే స్థలంలో నర్మదా నది పుట్టింది. అలా పుట్టి మధ్యప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, గుజరాత్ మీదుగా ప్రవహిస్తూ అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది నర్మదా నది. ఇక నదులన్నీ కూడా పశ్చిమాన పుట్టి తూర్పున సముద్రంలో కలుస్తాయి. కానీ ఈ నర్మదా నది మరియు తపతీ నది తూర్పున పుట్టి పశ్చిమాన కలుస్తాయి. ఈ రెండు నదులు మాత్రం, ఈ రెండు కూడా నదములు. నదులన్నీ కూడా స్త్రీ స్వరూపం, ఈ నదములు పురుష స్వరూపం, అంటే సాక్షాత్తు సదాశివ స్వరూపం అన్నమాట. ఈ నర్మదా నది అత్యంత విశేషమైంది. నదులన్నీ కూడా బంగాళాఖాతంలో కలుస్తాయి. ఈ నదములు అరేబియా మహాసముద్రంలో కలుస్తాయి. భారతదేశంలోని అతిపెద్ద నదులలో ఐదవ పొడవైన నది ఈ నర్మదా నది. ఇక ఇంకొక విశేషం ఏమిటంటే, మన జగద్గురువులైనటువంటి ఆదిశంకరులు గోవింద భగవత్పాదులు, ఆదిశంకరుల గురువు గారైనటువంటి గోవింద భగవత్పాదుల్ని కలిసినటువంటి అత్యంత పవిత్ర స్థలం ఈ ఓంకారేశ్వర్ నర్మదా నదీ తీరం అన్నమాట. సో గురువుగారిని కలిశారు ఆదిశంకరులు. కలిసి వారితో వారి దగ్గర ఉపదేశం మొదలైనవన్నీ కూడా తీసుకోవటం చేశారనమాట ఆదిశంకరులు.
ఈ విధంగా అనేక ఉన్నాయి ఇంకా నర్మదా నది గురించి. చాలా విశేషమైంది, మహాశక్తివంతమైంది. నేను మీకు ఈ నర్మదా నది పుష్కర జలం పంపిస్తాను. ఆ పుష్కర జలాన్ని మీరు ఒక రాగి గ్లాసులో పోసుకోండి. పోసుకొని ఆ గ్లాసు ముందర నిల్చొని జై జై నర్మదే, హర హర్ నర్మదే, హర హర్ నర్మదే, జై జై నర్మదే అని ఒక మూడు సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ మీ శక్తిని అనుసరించి ఈ విధంగా నర్మదా నామస్మరణ చేయండి కొంచెం గట్టిగా. ఎందుకంటే విన్నా కూడా మోక్షం కలుగుతుంది కదా ఎవరన్నా. కాబట్టి కొంచెం గట్టిగా స్మరించండి. తద్వారా అనేక జీవరాశులు తరించిపోతాయి, మా మనుష్యులే కాదు. కాబట్టి నర్మదా స్మరణ చాలా విశేషం, విన్నా కూడా చాలా విశేషం. అలా స్మరించి ఆ జలాన్ని మీరు తల మీద చల్లుకోండి. ఒక బకెట్ నిండా నీళ్లను నింపుకొని ఆ నీటిలో ఈ నర్మదా నది పుష్కర జలాన్ని కాస్త కలిపి తలస్నానం చేయండి. మీరు కూడా నర్మదా నదిలో స్నానం చేసిన అద్భుత ఫలితాన్ని మీరు పొందుతారు. ఇక అవకాశం ఉన్నవారు చక్కగా మధ్యప్రదేశ్లోని ఓంకారేశ్వర మహాక్షేత్రానికి వచ్చి ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని సేవించి, నర్మదా నదీమ తల్లిని సేవించి, నర్మదా నదిలో స్నానం చేసి విశేష ఫలితాల్ని పొందగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీకు నర్మదా నదిని సాయంత్రం వీడియో తీసి ఆ పుష్కర జలాన్ని ఎలా తీసుకోవడం జరుగుతోంది మొదలైన అంశాలన్నీ కూడా మీకు వీడియో తీసి పంపిస్తాను. మీరందరూ కూడా చక్కగా నర్మదా నదిని స్మరిస్తూ ఆ పరమేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరు అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.